గత ycp ప్రభుత్వ నిర్వాకాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ఎక్సైజ్ శాఖలో గత ప్రభుత్వ నిర్వాకం వెలుగులోకి వచ్చింది. నకిలీ హోలోగ్రామ్ స్టిక్కర్లతో మద్యం సరఫరా జరిగినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. డిపోల నుంచి కాకుండా కంపెనీల నుంచే నేరుగా దుకాణాలకు మద్యం తరలించారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. మద్యం బీరు బాటిళ్లకు హోలోగ్రామ్ స్టిక్కర్లు టెండర్లలోనూ గోల్మాల్ జరిగినట్లు తెలుస్తోంది. నకిలీ హోలోగ్రామ్ స్టిక్కర్లతో మద్యం టెండర్లను పక్కదారి పట్టించినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. హోలోగ్రామ్ టెండర్లపై విజిలెన్స్ విచారణలో కొత్త అంశాలు వెలుగులోకి వచ్చాయి. హోలోగ్రామ్ పేరిట భారీ స్థాయిలో స్కామ్ జరిగినట్లు గుర్తించారు అధికారులు. నిబంధనలకు విరుద్ధంగా హోలోగ్రామ్ టెండర్లు చేపట్టినట్లు విచారణలో వెల్లడైంది. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్లు లేకుండానే టెండర్లు ఇచ్చేసినట్లు విచారణలో తేలింది. ఇక జీఎస్టీ లావాదేవీల సమాచారం లేకుండానే కట్టబెట్టినట్లు విచారణలో స్పష్టమైంది.